పరిపాలన గురించి జగనన్న ప్రతి ఇల్లు దాదాపుగా లక్ష ఏంటి, రెండు లక్షలు ఏంటి, లక్ష డెబ్బై వేలు ఏంటి, ఇలా రకరకాల లబ్ధి అనేది ప్రతి కుటుంబాల్లో జగనన్న డైరెక్ట్ గా మీ ఖాతాల్లో పడ్డాయి. అయితే ఈ ఈ రెండు రోజుల ఎలక్షన్ ఈ రెండు రోజుల ఎలక్షన్ ఈ రోజు ప్రచారం అనేది ముగిసిపోతుంది కాబట్టి ఈ రెండు రోజులు ప్రతి ఒక్క మహిళలు, ప్రతి ఒక్క కార్యకర్తలు అందరూ కూడా ఈ మహిళలే జగనన్న మిమ్మల్ని నమ్మాడు, ప్రభుత్వం మిమ్మల్ని నమ్మింది, ముఖ్యంగా మహిళలు నమ్మింది. మీరే మా బలం, మీరే మా ధైర్యం, మీరే మా సర్వస్వం, మీరే ఒక కార్యకర్తలుగా, మీరే ఒక కవచంలాగా ఈ రెండు రోజులు కూడా భోజనం ఇవ్వండి. సాయంత్రం అవుతుంది, రాత్రి భోజనం దగ్గర కూర్చునేటప్పుడు మరి బాబు మన ఓటు ఎవరికని చెప్పనాలి. తెల్లారి టీ టీ తాగుతున్నప్పుడు అరుగు మీద కూర్చునేటప్పుడు అలాక్క ఎవరికి మనం ఓటేస్తామని అడగాల. ఫోన్ రోజు కొట్టుకెళ్ళి సరుకులు తెచ్చేటప్పుడు బాబు సోమవారం నాడు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాల, జగన్ బాబు ఇన్ని చేశాడని చెప్పాలా, మన జగన్ అన్న ఇన్ని ఇచ్చాడని చెప్పాలా. మీ అందరూ ఎక్కడెక్కడ కనబడితే అదే విధంగా ఇది వెంపడం పెద్ద గ్రామం, చుట్టాలు విపరీతంగా Nellimarla నియోజకవర్గ వ్యాప్తంగా ఉంటారు, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉంటారు ఎక్కడో దగ్గర. అయితే మీరు ఏం చేస్తారంటే నియోజకవర్గంలో అమ్మ ఏ వంట ఏటు వండేవని తర్వాత వంట వండే ఏటు వండేవని అడిగిన తర్వాత ఓటు ఎవరికి వేస్తామని అడగాల. మన Baddukonda Appalanaidu గారికైనా ఫ్యాన్ గుర్తుకేనా అని చెప్పి మీరే స్టార్ క్యాంపెయినర్లు ఈ రెండు రోజులు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేయడానికి మీరే ప్రచారం చేయలేరా. జగనన్న మిమ్మల్ని నమ్మాడు కాబట్టి మీరే మా బలం, మీరే మా ఆనందం, మీరే మా ధైర్యం. కాబట్టి మీరే అన్ని విధాలుగా మమ్మల్ని ఆదరించి అభిమానించాలని నేను మనస్ఫూర్తి.